తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మే నెలలో అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
మిథున రాశి వారికి చెప్పుకోదలుచుకున్నటువంటి విషయము కొద్దిగా కష్టం ఉన్నప్పటికీ, ఎందుకంటే మందకష్టం అనేది బాగా వస్తుంది,
బద్ధకం అనేది
బద్ధకం అనేది బాగుంటుంది, లేజినెస్, మెల్లగా లేవటము, ఇవాటిది ఎందుకు రేపు ఆలోచించుకుందాం, రేపు చేద్దాం, రేపటిది ఎల్లుండి చేద్దాం, ఎల్లుండి అవతల ఎల్లుండి చేద్దాం, అట్లానే అనేక రకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఈ రకంగా చేయటం అనేది మనకు కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైనా మనము వీళ్ళని ఒక రకమైనటువంటి ఒక ఆ ఒక బాధ నుంచి బయటపడాలని మనం ఆలోచించుకున్నప్పుడైనా ఒక సంఘటన మనకి ఇక్కడ గుర్తుకొస్తుంది. ఎప్పుడైనా కూడా వీళ్ళకి మందకస్తము అనే ఒక జ్ఞానం కలిగిన మందకస్తమైన వంటి దేహానికి కలిగినప్పుడు కొద్దిగా ఏ బాధ కలుగుతుంది అంటే ఇంట్లో వాళ్ళకి బాధ కలుగుతుంది. ఎప్పుడు చూసినా పడుకొని ఉండడం, ఫోన్ చూసుకుంటూ ఉండటం, బయటికి వెళ్ళకపోవటం, అంటే ఆ ఒక రాశి ప్రభావం, ఆ ఒక గ్రహ ప్రభావం వాళ్ళ మీద అలా పడుతూ ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్త వహించాలి. ఎందుకంటే కేతు అధిపతిగా ఉంటాడు కాబట్టి జాగ్రత్త వహించవలసి వస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఈ రాశి వాళ్ళంతా కూడాను దైవిక్యమైనటువంటి ఒక ఫలాన్ని వీళ్ళు కోరుకోవాలి. దైవిక్యమైనటువంటి ఫలము ఎప్పుడైనా ఒక నరసింహస్వామి యొక్క అవతారం. నరసింహస్వామి అంటే ఎలా అంటే, ఎటువంటి నరసింహస్వామి అంటే మీకు తమిళనాడులో చోలింగర్ నరసింహస్వామి టెంపుల్ అని ఉంటుంది. ఏమ్మా, ఆ చోలింగర్ నరసింహస్వామికి దర్శనానికి కంపల్సరీగా స్త్రీ అయినా పురుష అయినా ఈ రాశి వాళ్ళు వెళ్ళాలి. ఈ మే నెలలో కంపల్సరీ వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోవాలి. అక్కడ చోలింగ నరసింహస్వామి దగ్గర పరిహారం అన్నట్టప్పటికీ వీళ్ళకి వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ఉద్యోగపరులు కానీ, మరి ఎవరైనా కూడా మీరు చెన్నైలో దిగారంటే సెంట్రల్లో చోలింగర్ మీరు బస్ స్టాండ్, కోయంపేట బస్ స్టాండ్లోకి వెళ్ళారంటే చోలింగర్కి చాలా బస్సెస్ ఉంటాయి. ఆ బస్సు ఎక్కేసి ఆ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా అక్కడ అభిషేకాలు, పూజలు అవన్నీ చేస్తారు. అవన్నీ చేయించుకొని స్వామివారికి పసుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టమైనటువంటి పదార్థము, బెల్లం అలాంటివి, పానకం అలాంటివి, వడపప్పు లాంటివి, చలివిడి లాంటివి చేసి స్వామికి నివేదన పెడితే ఆయన ఆ ఒక ఉపశమనం జరుగుతుంది.
అలానే ఇప్పుడు మే నెలలో వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
ఆర్థికంగా కొద్దిగా మనకు నష్టం కనపడుతూ ఉన్నప్పటికీ లాభం అభివృద్ధి కావాలంటే లక్ష్మి ఒక అష్టకం చేయటం, లక్ష్మి ప్రవచనం చేయటం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలి ఫలితం రావడం జరుగుతుంది. ఈ రాశిలో ప్రత్యేకంగా ఏంటి అంటే ఆ ఒక శ్రీమన్నారాయణ ఒక అనుగ్రహం కల కలగాలి. శ్రీమన్నారాయణుని యొక్క హృదయంలో నివసించేవంటి లక్ష్మీదేవి వీళ్ళపైన అనుగ్రహించాలంటే ఆ చోలింగ నరసింహస్వామి ఒక పూజ చేసుకోవాలి. అంటే ఇక్కడ మన తెలంగాణ ఉభయ రాష్ట్రంలో ఉన్నటువంటి నరసింహస్వాములు ఉన్నారు కదండి, ప్రత్యేకంగా తమిళనాడుకే వెళ్ళాలా அப்படின்னு అంటే ఎప్పుడైనా కూడా మనకు బాగా మందకష్టంగా ఉన్నటప్పుడు, బాగా దుఃఖంగా అనిపించినప్పుడు, బాగా బాధ కనిపించినప్పుడు కొద్దిగా ఏరియా అంటే ఊరు దాచి ఊటు ఆ ఒక విశేషము, స్థల విశేషము, ఆ స్థల విశేషమైనటువంటి పూజ. చోలింగరు అంటే దాదాపు ఐదు వేల సంవత్సరాల నుంచి ఉన్నామంటే ఒక విశేషమైన ఆలయం. అక్కడ ఏ రాశి వాళ్ళు వెళ్ళినా, ఏ ఒక్క నక్షత్రం వాళ్ళు వెళ్ళినా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
అలానే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి ఈ మే నెలలో?
ఆరోగ్యపరంగా చూసుకుంటే నీరసంగా ఉండడం, ఎక్కువ శాతం నీరసంగా ఉండిపోవడము, ఎక్కువ శాతము బాధపడిపోవటము, ఎక్కువ శాతం బాగా దుఃఖంగా ఉండటము, ఏమండి అనేక రకమైన ఇంటర్ ఇంటర్నల్గా ఫీలింగ్ బాగా ఉంటుంది వాళ్ళకి. ఆ ఇంటర్నల్ ఫీలింగ్ అన్నీ తొలగిపోవాలంటే మీరు ప్రత్యేకమైనటువంటి పరిహారం చాంటింగ్ చేసుకోవాలి. ఏదైనా మీకు ఇష్టదేవనామం ఉందనుకోండి, సాయిబాబా కావచ్చు, మా లక్ష్మీదేవి కావచ్చు, ఎవరైనా కూడా, లేదంటే హరే రామ హరే కృష్ణ అనుకోవచ్చు, శ్రీరామ అనుకోవచ్చు, చాంటింగ్ నిరంతరంగా చేస్తూ ఉండాలి. కొద్దిగా మీరు దేనికైతే అట్రాక్ట్ అయి ఉన్నారో అవన్నీ కొద్దిగా దూరం చేసుకుంటే చాలా బాగుంటుంది,
వివాహ విషయానికి వస్తే అసలు మే నెలలో ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి?
చాలా బాగుంటుందమ్మా వీళ్ళకి. కాకపోతే అంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని వివాహం పరంగా వీళ్ళు వెళ్తే మంచి ఫలితం లభిస్తుంది.
విద్యార్థులకండి ఈ మే నెలలో అసలు?
విద్యార్థులకు కూడా మే నెలలో కూడా మీకు నూటికి నూరు పర్సెంట్ మంచి మార్క్స్ రావడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఎటువంటి కూడా భయపడ ఆలోచన లేదు. ధైర్యమైనటువంటి ఒక ఆలోచన పెట్టుకోండి, మంచి ఆలోచన పెట్టుకోండి, మంచి జ్ఞానం సృష్టిని పెట్టుకోండి, మీకు అద్భుత ఫలితం రావటం జరుగుతుంది.
అంటే పరిహారం అంటే ఏం చేసుకోవాలండి ఈ నెలలో వీళ్ళు?
ప పరిహారం అంటే ఇది ఇదివరకు మనం చెప్పినట్టుగా చోలింగ నరసింహస్వామి దేవ తిరిగి ఆలయం తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత స్వామి ఒక సుదర్శన హోమం పరిహారం చేసుకుంటే చాలా బాగుంటుంది. సుదర్శన హోమం అంటే ఇంట్లో చక్కగా ఒక నలుగురు బ్రాహ్మణుని పెట్టి మీరు సుదర్శన హోమం చేసుకొని స్వామికి ఒక విదేశ ఒక విశేషమైన ఒక ఫలాన్ని లభించడం అనేది జరుగుతుంది. ఆ ఒక హోమం చేసిన తర్వాత అన్న తర్పణం పెట్టాలి. అన్న తర్పణం అంటే అన్నదానం.
ఆ అన్నదానం ఏంటో ఒక పది మంది పదకొండు మంది మీ శక్తికి తగిన లేదంటే మీ కుటుంబ సభ్యులను పిలిపించి మీరు చేసుకుంటే సరిపోతుంది.
mithuna rashi గురించి చాలా చక్కగా తెలియజేశారండి మాకు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదండి, అంటే కేరళ శాస్త్రం ప్రకారం గురుగారు మాటగా మనకి తెలియజేశారు కాబట్టి మీరు కూడా మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.